నర్సులు అందరినీ రెగ్యులర్ చేయాలి తక్షణమే జీవో నెంబర్ నూట పదిహేను రద్దు చేయాలి కూటమి ప్రభుత్వానికి తెలుగు శక్తి అధ్యక్షుడు బీవీ రామ్ డిమాండ్ వైసీపీ ప్రభుత్వం తప్పుడు నిర్ణయాలతో ఏఎన్ఎంలకు నామమాత్రపు శిక్షణ అదే శిక్షణ ఆధారంగా ఏఎన్ఎంలకు స్టాఫ్ నర్సులుగా పదోన్నతి ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసిన కూటమి ప్రభుత్వం రాష్ట్రంలోని వివిధ ఆసుపత్రుల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ నర్సులని రెగ్యులర్ చేయాలని తెలుగు శక్తి అధ్యకుడు రామ్ డిమాండ్ చేస్తున్నారు తమ హక్కుల సాధన కోసం కేజీహెచ్ క్లాక్ టవర్ వద్ద కాంట్రాక్ట్ నర్సులు సోమవారం చేపడుతున్న నిరసనకు తెలుగు శక్తి సంఘీభావం ప్రకటించింది ఈ సందర్భంగా బీవీ రామ్ మాట్లాడుతూ రాష్ట ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ ఇటీవల జారీ చేసిన జీవో నెంబర్ నూట పదిహేను రద్దు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు ఈ నిరసనకి తెలుగు శక్తి పూర్తిగా మద్దతు తెలుపుతుంది మరి ఏదైతే ప్రైవేట్ నర్సులుగా ఎంత చేస్తున్నారో వీళ్ళు రిటైర్ చేయాలి తప్ప ఇవాళ ప్రభుత్వం జీవుడు వన్ ఫైవ్ తీసుకోవడం చాలా దుర్మోగం అనవజేస్తున్నాను అది గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో ఏఎన్ఎంని నియమించి వాళ్ళు ఏఎల్ని రిక్వెస్ట్ ఆఫ్గా చేయాలని చెప్పి ఆలోచన ఉన్న గత ప్రభుత్వం అదే మరి ఈ ప్రభుత్వం కృష్ణబాబు గారు కొనసాగడం చాలా దుర్మోగం అమలు చేస్తున్నాను దీన్ని డెఫినెట్గా తెలుగు శక్తి ఖండిస్తుంది ఈవేళ కోవిడ్ సమయంలో గడిచిన పదకొండు సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల నుంచి వీళ్ళు సేవలు అందిస్తున్నారు నిస్వార్థంగా సేవలు అందిస్తున్నారు ఎటువంటి అనుభవం లేని ఏ తీసుకొచ్చి చేస్తే ఇవాళ ఏంటివి జీవితం ఆడుతున్నారు ఇది ప్రజా ప్రభుత్వం తప్ప రాక్షస ప్రభుత్వం కాదని చెప్పి ప్రజలందరూ అందరూ ఈ కుటుంబం గెలిపించారు మరి ఈరోజు దుర్మార్గంగా నూట పదిహేను జీవతి ఆడటం అనేది చాలా దుర్మార్గం మరి ఇంతమందిని ఈవేళ పీజీలు చేసి డిగ్రీలు చేసి ఇంత కోర్సు చేసిన వాళ్ళు వీలు కాకుండా ఎటువంటి అనుభవం లేని హీలం లోవటం చాలా దుర్మార్గం అలా చేస్తారు దీని వెంటనే చంద్రబాబు నాయుడు గారు పునః పరిశీలించి ఆ జీవన వచ్చి డిమాండ్ చేస్తారు ఎందుకంటే ఇది ప్రభుత్వానికి చెడిపోయి వస్తుంది ఈవేళ కృష్ణబాబు గారు మరి ఎందుకు చేస్తున్నారు అర్థం కావట్లేదు ఆల్రెడీ గతంలో కూడా వీళ్ళు చెప్పడం జరిగింది చెప్పినా సరే వీళ్ళు తెచ్చిన ఏవైతే చెప్పారో అయిన బేఖా పక్కన పెట్టి ఇవాళ ముందుగా వ్యవహరిస్తున్నారు కృష్ణబాబు గారు అంతే ఒకటే కోరుతున్నాను ముఖ్యమంత్రిగానే దయచేసి ఏదైతే స్టాఫ్ నర్సింగ్ ప్రైవేట్ ఉన్నారు కాంట్రాక్ట్ పద్ధతులని రెగ్యులేషన్ కోరుతున్నారు ఎందుకంటే వీళ్ళు కోవిడ్ సమయంలో ప్రాణాలు తెగించి వీళ్ళు పనిచేసి ప్రజలను కాపాడారు మరి ఇలాంటి వాళ్ళు విస్మరిస్తే మనం ఏం చేస్తా దేశం అడుగుతాను అదేలా నేను ఒకటే చెప్పాను వీళ్ళు స్ట్రైక్ చేస్తాను వద్దని చెప్పాను చంద్రబాబు నాయుడు గారు డెఫినెట్గా అర్థం చేసుకొని జీవుడు రద్దు చేస్తానని చెప్పాను డెఫినెట్గా ఆయన జీవుడు రద్ చేసి వీళ్ళందరినీ రెగ్యులేషన్ కొడుతున్నాను ఎందుకంటే వీళ్ళతోనే వీళ్ళు కేజీహెచ్ కానీ మిగతా మొత్తం టోటల్ స్టాఫ్ పదకొండు ఐదు మంది ఉన్నారు పదకొండు వేల ఐదు వందల మందిని చేస్తే మంచి తప్ప ఇటువంటి అనుభవం లేని ఏ నెమలు చేస్తే మాత్రం మీరు మెడికల్ రంగానే పూర్తిగా అవమానిస్తారు అలాంటి వాళ్ళు మనిషి చచ్చిపోతే బాగా జవరు నడుస్తారు దయచేసి ఇప్పటికైనా ఆలోచన పునః పరిశీలించి జీవో వన్ ఫోర్ వచ్చేసి వీళ్ళందరికీ న్యాయం చేయమని చెప్పి కోరుతుంది వీళ్ళు న్యాయం జరిగే వరకు తెలుసు పోటీ చేస్తారు జై హింద్ అయితే ఈరోజు ఆల్రెడీ ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నారు వాళ్ళకి రెండు సంవత్సరాలు స్టాఫ్ నర్సుగా సడలింపు ఇచ్చారు చదువుకున్నారు సో వాళ్ళకి ఈరోజు వన్ వన్ ఫైవ్ జివో ఇస్తూ వాళ్ళని రెగ్యులర్ స్టాఫ్ నర్స్గా తీసుకోమని ప్రభుత్వం ఒక జివోని ఇచ్చింది సో ఆ జివోని వెంటనే రద్దు చేయాలని నేను గవర్నమెంట్ని అడుగుతున్నాను ఎందుకని అంటే ఈరోజు పదిహేను సంవత్సరాల నుండి మా కాంటాక్ట్ సోర్సింగ్ పిల్లలు స్టాఫ్ నర్సులు పిహెచ్లో కానీ సిహెచ్లో కానీ ప్రభుత్వ వైద్యశాలలో కానీ బోధన ఆసుపత్రిలో కానీ పదిహేను సంవత్సరాల నుండి వైద్యాలు అందిస్తున్నారు అలాగే కరోనా నేపథ్యంలో కరోనాను ఎదుర్కొని కుటుంబాలను వదిలేసి వారి సేవలను మరి ఆరోగ్యంగా ఉస్థతపరచడానికి ఆరో కరోనాలోనూ పేషెంట్లందరికీ సేవలు అందించే వారు ప్రా ప్రాణాలు ప్రాణంగా పెట్టి వారు పోరాడారు మరి ఈరోజు గవర్నమెంట్ వాళ్ళని ఎందుకు దృష్టిలో తీసుకోవట్లేదని నేను అడుగుతూ ఉన్నాను అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు జనసేన నాయకులు మీ అందరినీ నేను ఒకటే అభ్యర్థిస్తున్నాను మా పిల్లలు చాలా కష్టపడి పదిహేను సంవత్సరాలు అలిపెరగని పోరాటం చేశారు వారి సమస్యలు చాలామందికి చెప్పుకున్నారు వాళ్ళు బాధలు ఎవరు వినలేదు దయచేసి ఈ ప్రభుత్వాన్ని స్పందించి వెంటనే వాళ్ళకి న్యాయం చేయాలని రెగ్యులర్ చేయాలని వాళ్ళ చదువుని మీరు స్ఫూర్తిగా తీసుకొని వారు ఎంతో కష్టపడి చదువుకొని పదిహేను సంవత్సరాలు గుడిగిన చేస్తున్నారే ఎందుకు వాళ్ళని ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు కాబట్టి ప్రభుత్వం మారింది మా స్టాఫ్ నర్సులు రెగ్యులర్లు చేయండి వాళ్ళ తలరాత్ర మార్చండి గౌరవ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి గారిని నేను సమయంలో వేడుకునేది ఇది ఒకటే నా పేరు కుమార్ అండి నేను కేజీహెచ్లో కాంట్రాక్ట్ బేస్ స్టాఫ్ క్లాస్గా వర్క్ చేస్తున్నాను ప్రస్తుతానికి మేము చేస్తున్న పోరాటం ఏంటంటే ఏఎన్ఎం టు జిఎన్ఎం ప్రమోషన్ ఇచ్చి వాళ్ళని రెగ్యులర్ పోస్టుల్లో పెడతామని చెప్పి జివో నెంబర్ నూట పదిహేను డేటెడ్ నాలుగో తేదీన తొమ్మిదో నెల మనకి గవర్నమెంట్ నుంచి జివో వచ్చింది ఇది గవర్నమెంట్ ఇచ్చినటువంటి జివో ఏంటంటే వాళ్ళని రెగ్యులర్గా జిఎన్ఎం పోస్టుల్లో నర్సింగ్ ఆఫీసర్స్గా తీసుకోమని చెప్పి గవర్నమెంట్ జివో ఇచ్చిందండి కాంట్రాక్ట్ పద్ధతిలో గత పదిహేను సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాము మాకు రెగ్యులర్ పోస్ట్ అన్న తీయలేదు రెండు వేల పది తర్వాత రెగ్యులర్ నోటిఫికేషన్ లేదు చెప్పిన విషయమే పది సార్లు చెప్తున్నాము దయచేసి గవర్నమెంట్ మమ్మల్ని అర్థం చేసుకొని మమ్మల్ని రెగ్యులరైజేషన్ చెయ్యండి ఈ రోజు నాడు ఎలా ఉందంటే అండి పరిస్థితి స్టూడెంట్గా చదవాల్సిన వాళ్ళు కూడా ఇంకా మేము జీఎన్ఎం కోర్స్ చదవవసరం లేదు బీఎస్సీ చదవసరం లేదు డిగ్రీలు తెచ్చుకొని మేము పక్కన పెట్టుకోవడం తప్ప జీవితంలో మాకు గవర్నమెంట్ జాబ్ లేని డిగ్రీలు దేనికని చెప్పి ఆలోచించే పరిస్థితి ప్రతి ఒక్క పిల్లల్లో కలిగేటట్టు గవర్నమెంటే చేస్తుంది అండి ఏఎన్ఎం చదివిన వాళ్ళని తీసుకొచ్చి మీరు స్టాఫ్ నర్సెస్ చేస్తే ఆ మాత్రం దానికి మేము బీఎస్సీలు జిఎన్ఎంలు ఎంఎస్సీలు చదువుకొని వృధాగా పోతున్నాయి ఈరోజు మా భవిష్యత్తు గురించి మేము చేయటం లేదండి వేలాది మంది స్టూడెంట్స్ రిలీవ్ అయ్యి ఉన్నారు ప్రస్తుతం ట్రైనింగ్ అవుతూ నాలుగు సంవత్సరాల్లోని వేలాది మంది స్టూడెంట్స్ ఉన్నారు వాళ్ళ భవిష్యత్తును కూడా దయచేసి గవర్నమెంట్ అర్థం చేసుకొని వాళ్ళ భవిష్యత్తుని మొగ్గలోనే తుంచకండి వాళ్ళకు కూడా ఎందుకంటే పేషెంట్కి సర్వీస్ చేసే విషయంలో వస్తే కోవిడ్ సమయం అనే కాదు ప్రతి ఒక్క సీజనల్గా వస్తున్నటువంటి డైగ్నోసులు కూడా చాలా వస్తూ ఉంటాయి ప్రతి దానికి వెనకంజు వేయకుండా మాకంటూ ఏం జరుగుతుందని ఆలోచించకుండా చేసే సర్వీస్ కేవలం స్టాఫ్ నర్సెస్ మాత్రమే చేస్తున్నారు ఈ విషయాన్ని గవర్నమెంట్ గుర్తించండి ఇప్పటికైనా మీరు రిలీజ్ చేసినటువంటి జీవోని వెనక్కి తీసుకోండి ఎవరైతే కాంట్రాక్ట్లో పనిచేస్తున్నారో ప్రతి ఒక్క స్టాఫ్ రెగ్యులరైజేషన్ చేయండి మేము ఈ విధంగా గవర్నమెంట్ కోరుకున్నది ఒక్కటే ఎవరికి ఎవరికి తగులు పెట్టే ముడి చేసే పనులు మీరు దయచేసి చెయ్యొద్దండి మాకు ఎవరి మీద గ్రెజ్ లేదు వాళ్ళు ఎందుకు కూర్చోవాలి మా సీట్లో వచ్చిన ఆలోచన ఎందుకు వచ్చిందంటే ఈ రోజున ఎవరైతే ఏఎన్ఎమ్గా చదివి ఉన్నారో వాళ్ళకి పదహారు నెలల కోచింగ్ అన్నది ఇచ్చి కేవలం జిఎన్ఎంగా తీసుకొచ్చి స్టాఫ్ నర్సెస్ కేటర్లో పెట్టడం అన్నది చాలా అంటే చాలా దారుణమైన విషయం ఈ విషయాన్ని దయచేసి గవర్నమెంట్ అర్థం చేసుకోండి ఈ విషయం వల్ల ప్రతి ఒక్క భవిత ఎవరైతే ఫ్యూచర్లో రిలీవ్ అవుతున్నారో జిఎన్ఎం చదివి బీఎస్సి చదివి ఆ స్టూడెంట్స్ కూడా నష్టపోతారు వెంటనే జీవన్ రద్దు చేసి మమ్మల్ని అందరినీ రెగ్యులర్ చేయమని గవర్నమెంట్ అయినటువంటి ముఖ్యమంత్రి గారిని అలాగే డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ విధంగా